నమస్తే, welcome to Suman T V. Sweets ఇష్టపడే వాళ్ళు చాలా వరకు ట్రెడిషనల్ స్వీట్స్ ఇష్టపడే వాళ్ళలో పూతరేకులు ఎంత ఫేమస్, bobbatlu కూడా అంతే ఫేమస్. బొబ్బట్లని వేడి వేడిగా తింటే ఆ రుచే వేరు. అయితే నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఈ ప్లేస్ లో ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా bobbatlu కంటిన్యూస్ గా చేస్తూనే ఉంటారు, సేల్ చేస్తూనే ఉంటారు. ఈ బొబ్బట్లకి పెట్టింది పేరని చెప్పుకోవచ్చు ఈ స్వీట్ షాప్. అయితే bobbatlu ఏ విధంగా తయారు చేస్తారు, ఇక్కడ ఎందుకు అంత ఫేమస్, ఎంత ఫాస్ట్ గా చేస్తారు, ఇవన్నీ తెలుసుకుందాము రండి. రెడ్డి గారు, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇక్కడ bobbatlu తయారు చేస్తారండి?
ఉదయం సిక్స్ థర్టీకి అండి స్టార్ట్ అవుతుంది, సాయంత్రం టెన్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ అవుతుంది.
ఓకే, అంటే కంటిన్యూస్ గా అలా చేస్తూనే ఉంటారా?
కంటిన్యూషన్ చేస్తాం.
మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎన్ని bobbatlu చేస్తారండి?
మినిమం ఒక నలభై కేజీ అలా చేస్తాం.
చేస్తారు. మీకు ఎక్కువ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి, ఆర్డర్స్ ప్రకారం చేస్తూ ఉంటారు.
ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి, ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే ఓకే అండి. ఆ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటండి, ఇందులో ఏమేమి కలుపుతారు?
పప్పు, ఒక పంచదార, బెల్లం, నెయ్యి.
బెల్లము, దీంతో పూర్ణం తయారు చేస్తారు. మనకి పూర్ణంతో పాటు బొబ్బట్లలో ఇంకా వేరేవి కూడా, అంటే కొబ్బరి లవ్స్ కానీ ఇలాంటివి కూడా వాడుతూ ఉంటారు కదండి.
అవునండి, ఇక్కడ బొబ్బట్లే బాగా ఫేమస్.
ఓకే, ఫేమస్ అండి. ఓకే, ఈ పిండిని ఎంతసేపు నానబెట్టాలండి?
bobbatlu బాగా నేను ఒక పది నిమిషాలు అంతే,
ఒక టెన్ మినిట్స్. అంటే మనం కలిపేసుకున్న తర్వాత, కానీ ఎక్కువగా ఆయిల్లో ఫ్లోట్ అయ్యేలాగా పిండిని చూసుకోవాలి.
ఒక పది నిమిషాలు చూసుకోవాలి. చూసుకుంటే నీట్గా వస్తుంది.
ఓకే అండి. చాలా వరకు మనం ఇంట్లో చేసుకుంటే అవి పగిలిపోతాయి కదండి పూర్ణం పెట్టిన తర్వాత.
అంటే పూర్ణ కొద్దిగా ఆయిల్లో నానాలండి, నానిన తర్వాత చేయాలండి,
పిండి ఎంత సాఫ్ట్ గా ఉంటే అంత నీట్ గా వచ్చేస్తాయి.
అంత బాగుంటుంది. అవును, పిండి మెయిన్ సాఫ్ట్గా ఉంటేనే bobbatlu బాగా వస్తాయి.
ఓకే అండి. ఓకే అండి. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఇక్కడ?
మినిమం ఒక పదిహేను.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇదే ప్లేస్ లో మీరు.
అవును,
ఓకే ఓకే. దీనిలో ప్రాఫిట్ బాగుంటుందండి బొబ్బట్లలో.
బాగుంటుంది
మీ స్వీట్ షాప్ లో ఎక్కువగా సేల్ అయ్యేది ఏంటండి?
bobbatlu చాలా.
bobbatlu. ఓకే, nethi bobbatlu చేస్తారు కదా?
మొత్తం nethi bobbatlu.
nethi bobbatlu. ఓకే, ప్యూర్ గీతోనే చేస్తారు కదండి ఇక్కడ. ఓకే, పూర్ణం అందులో పెట్టిన తర్వాత జస్ట్ ఒత్తితే సరిపోతుందండి.
అవునండి, పూర్ణం తీసుకొని వత్తితే చాలు, ఇంకా ప్రాసెస్ పెద్ద ఇదే ఉండదు.
ఓకే,
కానీ నెయ్యి ఉండాలండి.
మీరు ఆర్డర్స్ ప్రకారం చేస్తారండి? ఎవరైనా పెళ్ళిళ్ళకి వాటికి ఆర్డర్స్ ఇస్తే ఎక్కువ క్వాంటిటీలో?
మ్యారేజ్ కంటే బాగా ఆర్డర్స్ వస్తాయండి,
ఓకే, మీకు ఎక్కువ అంటే సేల్ ఎక్కువ అవుతుందా లేదంటే ఇలా క్యాటరింగ్ ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి?
సేల్ ఎక్కువ ఉంటుంది, క్యాటరింగ్ ఆర్డర్స్ కూడా వస్తాయి.
ఆర్డర్స్ కూడా వస్తాయి.
అవును,
ఓకే,
కొద్ది ఇంకా తగ్గించాలి,
ఇంకా తగ్గించాలండి.
ఇంకా తగ్గించాలి. ఎలా అని ఫస్ట్ ఎలా అని ఎలా అనాలి, ఎలా అనాలి
తీస్తున్నావా అజయ్? అయ్యో, bobbatlu చే తినడం చాలా ఈజీ, కానీ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఇది అలవాటుతోనే ఆ, ఇది చేయడం అనేది వస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటే ఆ కొంచెం పగిలినట్టు అలాగ వస్తుంది కదా. బట్ వీళ్ళకైతే అలవాటులో అదైతే ఏం లేదు. బట్ నేను చేస్తే కొంచెం అక్కడక్కడ పగుళ్ళు వస్తున్నాయి. ఇదే కదండి,
ఏంటండి
దీన్ని కవర్ చేసుకోవాలి కదా పూర్ణం లోపల పెట్టిన తర్వాత.
అలా కవర్ చేయాలండి
పూర్ణం లోపల పెట్టిన తర్వాత మొత్తం కవర్ చేసి ఇక్కడ పెట్టి జస్ట్ ఇలా ఒత్తితే సరిపోతుంది. బట్ నేను చేసింది అయితే చాలా రకాల షేపుల్లో వచ్చింది. వావ్, నేను చేసిన బాగానే వచ్చింది.
అంతే.
సో చూసారు కదా, శ్రీ వినాయక నేతి లైవ్ bobbatlu అండి. లైవ్ లో మనకి వేడివేడిగా bobbatlu అనేవి చేసిస్తారు. ఈ షాప్ మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, నైట్ టెన్ ఓ క్లాక్ వరకు కూడా ఓపెన్ లోనే ఉంటుంది అనమాట. మనకి ఎనీ టైం వేడిగా బొబ్బట్టు తినాలనుకుంటే కనుక మనం కంపల్సరీ ప్లేస్ కి అయితే రావాలి. ఎందుకంటే ఇక్కడ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే nethi bobbatlu, ప్యూర్ నేతిని ఉపయోగించి ఈ bobbatlu అనేవి తయారు చేస్తారు. ఈ షాప్ వచ్చేసి మనకి జగన్నాథపురం వంతెన దగ్గర నుంచి మున్సిపల్ గారి జంక్షన్ కి వెళ్లే దారిలో లెఫ్ట్ లో ఉంటుందన్నమాట. సో ఎనీ టైం వేడివేడి bobbatlu తినాలంటే షూర్ గా ఇక్కడికి రావాల్సిందే. అయితే నేను చేసిన బొబ్బట్టుని టేస్ట్ చేస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగుందండి. చాలా గీ ఉంది ఇందులో అండ్ వేడి వేడిగా ఉంది, చాలా సాఫ్ట్ గా ఉంది. సో చూసారు కదా, మీకు కూడా bobbatlu కావాలంటే కంపల్సరీ ఈ ప్లేస్ అయితే విజిట్ చేసేయండి.